Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ మనము శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జననం గురించి తెలుసుకుందాము. లోకంలో అధర్మం ప్రబలినందున భూదేవి బ్రహ్మదేవుల ప్రార్థన మేరకు భగవంతుడు దేవకీ వసుదేవులకు జన్మింపదలిచాడు. మధురా నగరాన్ని యాదవ క్షత్రియ వంశంకి చెందిన సూరసేన మహారాజు పాలిస్తూ ఉండేవాడు. అతనికి వసుదేవుడు అనే కుమారుడు ఉన్నాడు. వసుదేవునికి ఉగ్రసేన మహారాజు కుమార్తె దేవకిని ఇచ్చి వివాహం చేశారు. చెల్లెలు అంటే ఎంతో ప్రేమగల కంసుడు ఆమెను అత్తవారింటికి రథం మీద సాగనంపుతుంటే అశరీరవాణి దేవికి గర్భంలో పుట్టిన ఎనిమిదో కుమారుడు కంసుని సంహరిస్తాడు అని చెబుతుంది. ఆ మాట విన్న కంసుడు దేవకిని, వసుదేవుడిని, అడ్డు వచ్చిన తన తండ్రి ఉగ్రసేన మహారాజును కూడా చెరసాలలో పెడతాడు. దేవకీదేవి ఏడవసారి గర్భం ధరించినప్పుడు విష్ణువు తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుడి భార్య రోహిణి గర్భంలో ప్రవేశపెడతాడు.
ఈ గర్భం వలన రోహిణికి బలరాముడు జన్మిస్తాడు. చెరసాలలో దేవకీకి గర్భస్రావం అయిందని అనుకుంటారు. కొన్ని రోజులకు దేవకి ఎనిమిదో గర్భం ధరిస్తుంది. లక్ష్మీనాథుడు దేవకి గర్భంలో ఉండటం చూసి దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి స్తుతిస్తారు. దేవకి గర్భం నుండి శ్రావణ శుద్ధ అష్టమి తిథి నాడు విష్ణువు శ్రీకృష్ణుడిగా రోహిణి నక్షత్రంలో జన్మిస్తాడు. కృష్ణుడు జన్మించాక వసుదేవుడు కృష్ణుడిని పొత్తిళ్లలో పెట్టుకుని చెరసాల బయట నిద్రపోతూ ఉన్న కావలి వాళ్ళని తప్పించుకొని యమునా నది వైపు బయలుదేరుతాడు. యమునా నది రెండుగా చీలిపోతుంది. నందనవనంలో తన స్నేహితుడైన నందుని ఇంటికి వెళ్ళి యశోద పక్కన ఉన్న శిశువు ప్రదేశంలో శ్రీకృష్ణుని విడిచి ఆ శిశువుని తీసుకుని తిరిగి చెరసాలకు వస్తాడు వసుదేవుడు. చెరసాలకు చేరిన వెంటనే ఆ శిశువు ఏడుస్తుంది. కంసుడు ఆ శిశువును తీసుకుని చంపడానికి పైకి విసరగా ఆ శిశువు ఎనిమిది చేతులతో శంఖ చక్ర గదా శారంగాలతో ఆకాశంలోకి లేచి పైకి పోయి తాను యోగమాయ అని, కంసుడిని చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. దేవకి వసుదేవులకు అష్టమ సంతానంగా కంసుని చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు వ్రేపల్లెలోని యశోదాదేవి ఒడిని చేరి అక్కడే పెరుగుతాడు.